విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయబోమని, సెయిల్లో కూడా విలీనం చేయట్లేదని స్పష్టం చేశారు కేంద్ర మంత్రి Bhupathiraju Srinivasa Varma. ప్లాంట్కు 11,440 కోట్లు ఇవ్వడం ఏపీ పారిశ్రామిక చరిత్రలో అతిపెద్ద ప్యాకేజీ అన్నారు. గడిచిన 6 నెలల్లో 13,090 కోట్ల ఆర్థిక ప్యాకేజీని మోదీ సర్కార్ స్టీల్ ప్లాంట్కిచ్చారని ఐన్యూస్కు తెలిపారు వర్మ. ఉద్యోగుల బకాయి జీతాలు ఇవ్వడంతో పాటు ఆగస్టులోపు 7.9 మిలియన్ టన్నుల సామర్థ్యం ఉత్పత్తి చేసేలా స్టీల్ ప్లాంట్ను అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు. సొంత గనులు ఉంటేనే ప్లాంట్ అభివృద్ధి జరుగుతుందనేది అవాస్తవమన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదంటున్న కేంద్ర మంత్రి వర్మతో మా ప్రతినిధి Bhargav face to face.
Vizag steel ప్లాంట్కు కేంద్రం నుంచి భారీగా నిధులు వచ్చాయి. మరి స్టీల్ ప్లాంట్ నష్టాల నుంచి బయటపడబోతుందా, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది ప్రస్తుతం కేంద్ర ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి bhupathi raju srinivasa varma ఇప్పుడు మనతో ఉన్నారు. సార్, పెద్ద ఎత్తున కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చారు, ఎలా ఉండబోతుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్కి?
వైజాగ్ స్టీల్ ప్లాంటు ఏదైతే దాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినటువంటి 11,440 కోట్లు కానీ, అంతక్రితం ఇచ్చినటువంటి 500 కోట్లు, 1,150 కోట్లు కలిపి దాదాపు 13,090 కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ ప్యాకేజీ ఆధారంగా పూర్తి స్థాయి ఉత్పత్తిని చేయడం ద్వారా ఇప్పుడు 50% ఉత్పత్తి అవుతుంది. అక్కడ నిధులు కొరత కానివ్వండి, రకరకాల కారణాల వల్ల కానివ్వండి, రా మెటీరియల్ సప్లైదారులు సప్లై చేయకపోవడం వల్ల కానివ్వండి, పూర్తి సామర్థ్యానికి తీసుకురావడం ద్వారా నష్టాల బారి నుండి దాన్ని బయటకు తీసుకొచ్చి రాబోయేటువంటి రోజుల్లో దాన్ని పూర్తిగా ఒక లాభాల బాటలో పయనించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి ప్యాకేజీ ఇచ్చింది. భవిష్యత్ కాలంలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఏ విధమైనటువంటి సహకారం కావాల్సి వచ్చినా మరింత సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అంటే అటువైపు కాంగ్రెస్ కానీ మరోవైపు బీఎస్పీ ఇతర పార్టీలు ప్రధానంగా ఈ 11,400 కోట్లు కేటాయించడం పట్ల వాళ్ళు సవతి తల్లి ప్రేమ చూపించారని కూడా ఆరోపణలు చేస్తున్నారు. దాదాపు 30,000 కోట్లు ఉంటే రుణమాఫీ చేయొచ్చు కదా, విదేశాలకు పారిపోయిన వారికి లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు వారు ఆరోపిస్తున్నారు.
విదేశాలకు పారిపోయిన వాళ్ళు ఎవరికీ లక్షల కోట్లు రుణమాఫీ చేయలే, వాళ్ళ ఆస్తులు జప్తు చేశారు. ఈడీ ఆఫీసర్స్ రాబడుతున్నారు, మనుషులు కూడా త్వరలో రప్పిస్తున్నారు. అంటే ప్యాకేజీ ఇవ్వడం అంటే ఏంటి? 35,000 కోట్లు అప్పులు ఉన్నాయి కాబట్టి 35,000 కోట్లు అప్పులు ఇచ్చేస్తే ప్యాకేజీ అంటారా దాన్ని? దానికి ఆర్థిక పరిపుష్టత కలగజేసి దాన్ని స్ట్రీమ్లైన్ చేయడం ద్వారా నష్టాలు నివారించాలనేటువంటి కార్యక్రమం ఇది. సౌతి తల్లి ప్రేమ అయితే బాధ్యతారాహిత్యం. అంటే నిజంగా ప్లాంట్ ప్రయోజనాలు కోరుకునేటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు కాదు ఇవి. విశాఖ స్టీల్ ప్లాంటు ఎందుకు ఈ స్థాయిలో నష్టాల్లో కూరుకుపోయిందనే దానికి గత పాలకులు సమాధానం చెప్పాలి. అవసరాన్ని మించి సామర్థ్యాన్ని పెంచారు, ఎక్స్పాన్షన్కి వెళ్ళారు. అదేవిధంగా వారి నాయకురాల్ని సంతృప్తిపరచడం కోసం రాయబరేలీలో పెట్టుబడి పెట్టారు. అక్కడ నష్టాలు వచ్చే అది అమ్మేయడం జరిగింది 24లో. అమ్మేస్తే పెట్టిన వచ్చిన డబ్బులు వడ్డీలకి మాత్రమే సరిపోయి. ఈ విధంగా రకరకాల పనులు చేయడం వల్ల స్టీల్ ప్లాంట్ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ఏదైతే ప్రధానమంత్రి గారు ప్యాకేజీని ఇవ్వడం జరిగింది. ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి కృషి వల్ల ఈ రకమైనటువంటి ప్యాకేజ్ సామర్థ్యమైంది. ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మన రాష్ట్రానికి సంబంధించి మరి అనేక ముఖ్యమైనటువంటి అంశాల మీద అనేకమైనటువంటి ముఖ్య సమావేశాల్లో నా యొక్క వాణిని వినిపించడానికి అవకాశం వచ్చింది. ఈ సమయంలో నేను స్టీల్ శాఖ సహాయ మంత్రిగా ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
అంటే అటు కేంద్ర పర్యవేక్షణలో ఉన్న స్టీల్ ప్లాంట్లో నిధులు ఇచ్చినంత మాత్రాన మళ్ళీ దాన్ని మనుగడ ప్రశ్నార్థకంగా ఉంటుంది. దానికి సంబంధించి కొత్త గనులు కేటాయింపు కానీ ఉత్పత్తి పెంపకం చేయాలనేది కూడా అటు కార్మిక సంఘాలు కోరుతున్నాయి.
అదే ఇప్పుడు ప్యాకేజీ అనంతరం ప్యాకేజీ ఇచ్చింది, what is next అనేది ఇప్పుడు మేనేజ్మెంటు ఏ విధంగా చేయాలి, దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఏ విధమైన ప్రయత్నాలు ఇంకా కేంద్ర ప్రభుత్వం చేయాలి. మైన్స్ కేటాయింపు మాత్రమే దానికి పరిష్కారం కాదు. ఒరిస్సాలో పెట్టుబడులు పెట్టారు మైన్స్ నుంచి, స్టీల్ ప్లాంట్ నుంచి, వాటి ఉత్పత్తిని ఏ విధంగా కొనసాగించాలా. మైన్స్ అనేది వేళ చాలా ప్రైవేట్ స్టీల్ ఇండస్ట్రీస్లో కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో మైన్స్ లేవు, లాభాలు వస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏం చేయాలనేటువంటిది ఇప్పుడు ప్యాకేజీ ఇచ్చింది కాబట్టి తదుపరి చర్యలు కేంద్రం ఆలోచిస్తుంది.
అంటే 2014 నుంచి కూడా మోడీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడంలో ప్రధానంగా ఏపీకి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా కూడా ఇవ్వలేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో కూడా తమకు నమ్మకం లేదు అనేది ఒక వాదన వినిపిస్తుంది.
ఇప్పుడు నమ్మకం లేకపోవడం ఏముందండి, ఇది హామీ కాదు కదా. ఎన్ని 11,440 కోట్లు, 1650, 13,090 కోట్లు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా నమ్మకం లేకపోవడం ఏంటి? ఇంకా ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. పోలవరానికి నిధులు ఇచ్చి, అమరావతి రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇచ్చి, అమరావతి రైల్వే లైన్కి దాదాపు 2300 కోట్లు ఇచ్చి, మీకు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకి మనం 8వ తారీఖున ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసి ఈ విధమైనటువంటి ప్యాకేజ్ ఇచ్చి విశాఖ స్టీల్కి ఈ 6 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కి 3 లక్షల కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. ఇంకా ఈవేళ అయిపోయిన ప్రత్యేక హోదా గురించి మాట్లాడడం ఇవన్నీ కూడా సమంజసం కాదు. అది ముగిసినటువంటి అంశం. అది
ఖచ్చితంగా ఉత్పత్తి పెరిగే అవకాశాలు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉన్నాయనుకోవచ్చా? సొంత గనుల విషయం కానీ సెయిల్ విలీనం సంబంధించి కూడా ఏం క్లారిటీ ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా ఉత్పత్తి పెరుగుతుంది. 7.3 మిలియన్ టన్స్ దాని కెపాసిటీ ఇప్పుడు 3.54 లోపు అవుతూ ఉంది. ఇప్పుడు ఆర్థిక ప్యాకేజ్ ద్వారా సప్లైదారులకి కొన్ని పేమెంట్స్ ఇవ్వడం ద్వారా రా మెటీరియల్స్ ఇవన్నీ తెప్పించి ప్రొడక్షన్ని అందులో మేము ఇచ్చినటువంటి ప్యాకేజీలోనే చెప్పడం జరిగింది. ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఏదేమైనా విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాలి అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం. అదొకటి ఆలోచన చేయండి.
అంటే నిన్న విశాఖకు సంబంధించిన స్టీల్ ప్లాంట్ జేఏసీ అత్యవసర సమావేశం అయ్యారు. మాకు ఏదైతే ప్రైవేటీకరణ నిలిపివేసామంటూ స్పష్టమైనటువంటి హామీ మాకు కావాలి, అలాగే ఈ ఉద్యమం కొనసాగుతుంది ఇంకా అనేది కూడా వారు చెప్తున్నటువంటి నిన్న సమావేశంలో కూడా స్పష్టం చేశారు. వారికి కార్మికులకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ఉద్యమం కొనసాగించడం కొనసాగించకపోవడం అనేది కార్మికుల యొక్క కార్మిక సంఘాలకు ఇష్టం. ఈవేళ కేవలం కార్మికుల ప్రయోజనాలు కాపాడడానికి, కార్మిక కుటుంబాల సభ్యుల యొక్క కుటుంబాల సభ్యుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి ఈవేళ కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముందు ఇచ్చినటువంటి ప్యాకేజీ ఆధారంగా ప్లాంట్ని ఏ విధంగా మన లాభాల బాటలో తీసుకెళ్లాలని అక్కడ ఉన్నటువంటి కార్మిక సోదరులు, మిత్రులు అంతా కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నా.
Thank you sir. అది చూస్తాం కదా, విశాఖ స్టీల్ ప్లాంట్కు పెద్ద ఎత్తున కేంద్రం నిధులు ఇచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ను కాపాడడానికే కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కార్మికులు ఎవరు కూడా భయాందోళన చెందాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇచ్చిన నిధులతో వారి బకాయి జీతాలు కూడా చెల్లించడం జరుగుతుందంటూ కూడా కేంద్ర ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews Bhimavaram నుంచి.